అడిగిన ప్రశ్న మీకు అర్థం కాలేదు. ఆయన ఇది దేవుడు ఆశీర్వాదం గురించి కాదు నేను మాట్లాడుతుంది. ఇప్పుడు సొలొమోను జ్ఞానవంతుడా? మోషే జ్ఞానవంతుడా? అని అడుగుతున్నాను సార్ నేను.
మరి ఆల్రెడీ చెప్పాడు కదా! నీలాంటి జ్ఞానవంతుడు లేడు అని అన్నప్పుడు ఈడే జ్ఞానవంతుడండి.
కదా! మరి ఇలాంటి జ్ఞానవంతుడు మరి మోషే గాని ఆయనేమో ఎక్కడ విగ్రహారాధన చేయలేదు.
హ్మ్.
మరి ఈయనెందుకు చేశాడు?
ఎందుకు చేశాడంటే ఆడవాళ్ళు లేడీస్ ట్రాప్‌లో, హనీ ట్రాప్‌లో పడిపోయాడండి.
వీళ్ళిద్దరిలో మరి అవునా అండి?
అంతే.
యాకోబు భార్యలు అంతకుముందు విగ్రహారాధన చేసినోళ్ళు కాదండి వాళ్ళు?
విగ్రహారాధన చేసినోళ్ళు ఉన్నారు అందులో.
మరి వా ఈయనెందుకు చేయలేదు మరి యాకోబు? అంటే సొలొమోనుకున్న జ్ఞానం యాకోబుకి లేదంటారా?
యాకోబు చేయలే. యాకోబు కూడా జ్ఞానం ఉంది. కానీ భక్తి ఎక్కువున్నోళ్ళు వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. భక్తి పర్సెంటేజ్ ఉంటది.
అంటే సొలొమోనుకి భక్తి లేదంటారా? ఆ!
భక్తి వేరేగుంటది.
సొలొమోనుకి భక్తి లేదంటారయితే.
సోలమన్‌కి అంత భక్తి లేకపోవచ్చు.
అదేంటండి? సో యెహోవా గారే స్వయంగా నీ
కామం కామం ఎక్కువ ఉంది అంతే కదా రాజుగారు.
ఏదో ఒకటి తక్కువ ఉంటది కదా! ఆ!
సొలొమోను సొలొమోనుకి కామం ఎక్కువ ఉంది.
భక్తి త భక్
ఆ! కరెక్ట్ చెప్పారు బాలాజీ. ఆ కామం ఎక్కువైపోయి కామాతృతుడై పదకొండో
ఉమ్,
ఆ!
అధ్యాయంలో ఉంది కదా!
యె యెహోవాని ఎడంకాలుతో తన్ హ్మ్.
ఆ! ఆయన వృద్ధాప్యమునందు కామాతృతుడు గలవాడై అనేకుల్ని భార్యలుగా చేర్చుకున్నాడతను.
హ్మ్. హ్మ్.
అదే అదే కనపడ్డ దాని మీద కల్లా ఇంకెళ్ళిపోయాడు రాజుగారు.
అసలా మోషే అలాంటోడు కాడు కదా!
ఏది జ్ఞానంతోటే.
క- కనపడ్డ కనపడ్డ స్త్రీ మీద కల్లా వెళ్ళిపోయాడు.
జ్ఞానంతోటా?
యెహోవాను మాత్రం లెక్క చేయలేదు, తీసి పక్కన పెట్టేసాడు.
అది మాత్రం కరెక్టే. అవును.
అయితే నా నాకో ప్రశ్నండి రాజుగారు.
హ్మ్.
యెహోవా ఈ స్టేట్‌మెంట్ ఇచ్చే టయానికి, ఈయనకి ఆశీర్వాదం ఇచ్చే టయానికి, ఈయన ఆల్రెడీ వి ఈ విగ్రహారాధన చేయకముందు ఇచ్చాడా?
ఆ!
చేసినాక ఇచ్చాడా ఈ స్టేట్‌మెంట్ ఈయనకి?
ఏ స్టేట్‌మెంటు?
అదే నీ వంటి వాడు ఇంక ముందు లేడు, తర్వాత రాడని.
అది ముందు ఇచ్చాడు కదా! ఆయన మందిరం కట్టినప్పుడు, ఆ మందిరం కోసం ప్రార్థన చేసినప్పుడు ఇచ్చాడు.
హ్మ్.
మూడో అధ్యాయంలో.
హుహు. హ్మ్.
ఇది ఇది వృద్ధాప్యంలో జరిగిన స్టోరీ.
హ్మ్.
ఏంటి అతను
సుబ్బు, ఇంకో నాకు నువ్వు చెప్పిన దాన్ని నేను ఒక చిన్న యాడ్ చేయొచ్చా?
పదకొండు
చేస్తున్నా.
చేయండి సార్. చేయండి. హ్మ్.
ఆ! ఆ, నా మాస్టర్ రాజ్ అన్న, నాకు ఇంకో డౌట్ ఏంటంటే, యెహోవా దేవుడు ఏదన్నా ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు అనుకోండి, ఆయన ఎంబడే పడి ఉంటాడు, ఆయన ఎంబడే పరిగెత్తా ఉంటాడు, ఆయన ఎక్కడే వెళ్తే అక్కడికి వెళ్తా ఉంటాడు.
ఆ! ఆ! చెప్ప ఆ! అవును.
మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
ఆ! ఒప్పుకుంటాను.
ఆ ఇక్కడ ఒకటో రాజుల గ్రంథం పదకొండు తొమ్మిదిలో రెండు సార్లు ప్రత్యక్షమై, నీవు ఇజ్రాయెల్ దేవుడైన యెహోవాకు యెహోవాను నేను నేను ప్రత్యక్షమై నీకు చెప్తున్నాను, నీ హృదయాన్ని అక్కడ నుంచి తొలగిపోనివద్దు, నా దగ్గర నుంచి తొలగిపోవద్దని ప్రార్థన చే- ఈ అసలు యెహోవానే ప్రార్థన చేసుకుంటున్నాడు ఎవరికి? సోలోమానికి. అంత అద్మానంగా తయారయ్యాడు యెహోవా.
<laughs>
<chuckles> అక్కడ రాసుందా?
దేవుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటండి? అలా కాదండి, ఎందుకు ఇత- ఎంట పడుతున్నాడు సార్.
అది అతను కాదు.
అట్లా కాదు సార్. నేను ఒకటి సార్ ఒకసారి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు దేవుడు ఎంట దేవుని దగ్గర ఎంట పడాలి. ఈ దేవుడా నువ్వు నన్ను ఏదన్నా ఇప్పుడు యాకో ఉదాహరణకి యా- యాకోబు ఉన్నాడు కదా, యాకోబా ఏసావా, అతను కుస్తీ పోటీల్లో పడి గెలుస్తాడు చూడు, తొడుగూటి మీద కొడితే.
యాకోబు, యాకోబు.
యాకోబు యాకోబే
యాహ్!
యాకోబు రైట్ రైట్.
యాకోబు తొడగుట్టి మీద కొడతాడు.
ఆ యాకోబుని యాకోబుని ఏం చేస్తాడు? ఆ కొట్టినా కూడా ఏం చేస్తాడు? నువ్వు వెళ్ళిపోద్దు, నాకేదో ఆశీర్వదిస్తే కానీ నిన్ను వదలను అంటాడు. యాకోబు కదా అనేది యెహోవాని.
అవును.
మరి మరి ఇక్కడ ఏంటి, ఈ యెహోవానే ఇతన్ని బతిమాలుతున్నాడు.
ఒక రంగా
ఎవరిని? సోలమాన్ని.
ర-
నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు అని.
ఒక మాట చెప్పు.
రంగా రంగా ఒక రకంగా చెప్పాలంటే
నీ నీ
ఆ, చెప్పండి.
అక్కడ యెహోవాని గట్టి గట్టిగా నలిపేశాడు యాకోబు.
ఒక మాట చెప్పండి. మన పిల్లలు తప్పు చేస్తే మనం చెప్పమా?
<clears throat>
ఇప్పుడు మన పిల్లలు తప్పు చేస్తే మనం చెప్పమా?
నేను చె
ఒకసారి ఏంటి, రెండు సార్లు ఏంటి?